ముందు ఒక గుప్పెడు పుదీనా ఆకులు కట్ చేసుకుని చిన్న జార్లో వేసుకోవాలి. మిక్సీ చిన్న స్పూను జీలకర్ర పౌడర్, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను ఎరుపు సాల్ట్ ఉంటుంది కదా ఎర్ర సాల్ట్, ఒక స్పూను చాట్ మసాలా, ఒక అర స్పూను మిరియాల పొడి, 2 స్పూన్లు వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకుని వెలిగించి కళాయి పెట్టుకుని ఒక కప్పు అల్లం పొడి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకుని ఇది కరిగేదాకా తిప్పుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్న ఇది పుదీనా రసం వేసేసుకుని కలుపుకోవాలి. మరిగిపోయింది కదా, దీన్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత 2 నిమ్మ చెక్కలు రసం పిండేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. 1 స్పూను సబ్జా గింజలు, మనం కలుపుకున్న పుదీనా కూల్ కూల్ పుదీనా షర్బత్ రెడీ అయిపోయింది. ఆహా, సూపర్.